వికారాబాద్ జిల్లా ఉమ్మడి కుల్కచర్ల మండలం మీడియా సమావేశంలో శివరాం నాయక్ మాట్లాడుతూ ముప్పై సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతున్న ఈసారి మా పరిగి MLA రామ్ మోహన్ రెడ్డికి తప్పకుండా మంత్రి వస్తుందని ధీమా వ్యక్తం చేస్తూ మా సార్కు మంత్రి పదవి వచ్చిన తర్వాత నాకు ఖచ్చితంగా నామినేటెడ్ పదవి కావాలని మా గిరిజనులంతా కోరుతున్నామని అన్నారు.
నమస్కారం. నా పేరు ముడవత్ శివరాం నాయక్, ఉమ్మడి అడవివెంకటాపూర్, ఉమ్మడి కులకచర్ల మండల్, అడవివెంకటాపూర్ విలేజ్. నేను దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నా. ఇంతకుముందు ఇత ఇతర నాయకులతోని కలిసిమెలిసి పార్టీలో పనిచేసిన. రెండు వేల ఆరు నుంచి నేను సర్పంచ్గా ఉండి అప్పుడు మా పెద్దలు పూజ్యులు బడుగు బలైన ఆశాజ్యోతి డాక్టర్ రామ్మోహన్ రెడ్డి గారి ప్రోద్బలంతో ఆయన వెంబడే దాదాపు ఒక ఇరవై ఐదు ఎప్పుడు మా తాతలు ముత్తాతల నుంచి కాంగ్రెస్ పార్టీలో పనిచేసుకుంటా పరిగి కాన్స్టిట్యున్సీలో ఇంచుమించు మా ఎస్టీ గిరిజన ఓటర్సే దాదాపు ఇరవై ఐదు వేల మెజార్టీ మా రామ్మోహన్ రెడ్డి సార్ గారికి ఇవ్వడం జరిగింది. కాబట్టి మంత్రి పదవిలో స్థానం దక్కుతుందని మేము చాలా ఆశించినాం, కానీ దక్కలేదు. ఈసారి అన్నా ఖచ్చితంగా మంత్రి పదవి మా రామ్మోహన్ రెడ్డి సార్కు వచ్చి రావడం ఖాయము. దాని తర్వాత మా గిరిజనులకు వికారాబాద్ డిస్టిక్లో మంచి నామినేట్ పదవి కల్పిస్తాడని మా సార్ను కోరడం జరిగింది. జై టీఆర్ఆర్, జై revanth reddy, జై కాంగ్రెస్. ధన్యవాదాలు, నమస్కారం.